Hi friends, welcome back to our channel VIJAYA RAJ Kitchen Vlogs. ఎక్కడికి వచ్చామనేది ఈ పాటికి అర్థమైపోయింది. ఎంట్రన్స్లోనే మనకి చార్మినార్ అయితే కనిపిస్తుంది కదా. మేము చార్మినార్ దగ్గరికి అయితే వచ్చామండి. సిటీకి దగ్గరలో ఉన్న వాళ్ళం ఎవరైనా వీకెండ్ వచ్చినా, ఒక త్రీ ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినా ఇలా సరదాగా స్పెండ్ చేయడానికి అయితే వస్తూ ఉంటాము. వర్క్ మూడ్లో నుంచి కొంచెం రిలాక్స్ అవ్వడానికి అయితే మనం వస్తూ ఉంటాం అన్నమాట. అలాగే మా మేముండే దగ్గర నుంచి సిటీకి అయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే జర్నీ అయితే ఉంటుంది. ఇంకా జర్నీ చేసి వచ్చామంటే ఇక చాలా అలసిపోయి ఉంటాం కదా. కాకుంటే ఆ లొకేషన్ చార్మినార్ అన్నీ చూడగానే మూడ్ అనేది మారిపోతుంది అన్నమాట. ఒక ఒక చాలా మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదండి, చార్మినార్ దగ్గర మేమైతే ఉన్నాము. ఇంకా చార్మినార్ అంటేనే మనకి ఎక్కువగా చాలా షాపింగ్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. Ladies must and should. ఇంకా లేడీస్ ఆభరణాలు కావచ్చు, గాజులు కావచ్చు, ఏదైనా చూసామంటే మామూలుగా ఉండదు కదా. చార్మినార్ అంటేనే గాజులు ప్రసిద్ధి. గాజులు ఇంకా ముత్యాలు ఎక్కువగా మనకి దారి పొడవునా చేతుల్లో ఇంకా ముత్యాల దండలు వేసుకుని మనకి ఎదురుపడుతూనే ఉంటారు. మనకి నచ్చితే తీసుకోవచ్చు అన్నమాట. కంపల్సరిగా ఎవరైనా ఇక్కడికి వచ్చామంటే ఇరానీ చాయ్ బన్ కంపల్సరిగా తింటామన్నమాట. ఇంక ఇక్కడ వేడివేడిగా చాయ్ అలాగే బన్ అన్నమాట. బన్కి అయితే క్రీమ్ పూసి ఉంటుంది అబ్బా, చాలా ఫ్లఫీగా స్పాంజీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆయన బన్ అండ్ టీ తీసుకున్నారు. నేనైతే ఒక టీ అయితే తాగేసాను అన్నమాట. చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరిగా ఇదైతే టేస్ట్ చేయకుండా అయితే మాత్రం వెళ్ళరు. ఇంక ఇది తినేసినాక మేము కొంచెం చిన్న చిన్న షాపింగ్ చేద్దామనేసి ఇంకా చూస్తున్నాం అన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి మనకి, స్లిప్పర్స్, బ్యాంగిల్స్, ఇంకా జుమ్కాసు, ఇంకా మెడలోకి హారాలు చాలా చాలా ఉంటాయి. ఏదైనా కూడా మనకి ఇక్కడ చీప్ అండ్ బెస్ట్గా అయితే దొరుకుతుంది. షాప్లలో అయితే మనం కొనలేమన్నమాట. ఇంకా మేము అదంతా చూసుకుని మళ్ళీ రిటర్న్ జర్నీలో అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడ ఫేస్ అయితే మాత్రం ఫుల్ టైర్డ్ అయితే అయిపోయింది. ఇంకా అంతా తిరుగుతాం కాబట్టి తిరిగేటప్పుడు మనకి ఏం తెలియదు, కానీ జర్నీలో అయితే మాత్రం ఇంకా చాలా అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా అక్కడ కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. చూస్తున్నారు కదా, లాస్ట్ టైము లాస్ట్ ఇయర్ ఇదే టైంలో కూడా ఒక త్రీ ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు ఇలాగనే మేము సిటీకి వచ్చి చార్మినారు, ఇంకా ఇంకా జూలాజికల్ పార్కు, అదేవిధంగా మనకి లుంబిని పార్క్ ఉంటుంది కదా అది, బుద్ధ స్టాచ్యూ, ఇవన్నీ కూడా మేము ఒక చుట్టూ అయితే చుట్టేసాము. ఇంకా చార్మినార్ దగ్గర అయితే కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా రోజు బాగా ఎండ అయితే విపరీతంగా ఉండడం వల్ల ఆ ఎండ మీద పడి ఇంకా ఫొటోస్ అయితే సరిగా రాలేదు. కానీ ఇంకా మనం వెళ్ళామంటే ఒక జ్ఞాపకం అయితే ఉండాలి కదా కంపల్సరీగా. ఇంకా ఫొటోస్ ఈ విధంగా తీసుకున్నాం అన్నమాట. ఓకే, చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.